వాళ్ళ పనులు కూడా మేమే చేస్తాం పొద్దున ఏం పట్టించుకుంటా లేరు కదా సార్ తినడానికి తిండిలేదు సార్ చెప్పుకోవడం చిక్కుపోతుంది సార్ పదికెదలు కొత్త కఠినమైన చర్యలు పట్టిస్తున్నావు సార్ మేము ఒక్క ఎంతో ఘోరమైన పరిస్థితి ఇరవై ఆరు నుండి మాకున్న సార్ ఎవడెచ్చినా కూడా ఏజెన్సీ వాడు కొత్త మళ్ళీ కొత్త వీళ్ళకి సంబంధించిన వాడే వస్తాడు సార్ అక్కడ వాణ్ణి టార్చర్ భరించలేం అక్కడ ఉన్న స్టాఫ్ రెగ్యులర్ వాళ్ళే భరించలేం మాకున్న అంత ఒక్కోసారి సార్ ఎందుకు ఇల్ల అసలు మేము ఎందుకు బతుకుతున్నాం అనే ఫీలింగ్ లో ఉండిపోతున్నాం సార్ ఎట్లా సార్ మొత్తం బాగా కిరాణా కొట్టాడు కూడా సామాన్యత సార్ ఇప్పుడు అంటున్నారు సార్ వాడు పాత గట్టా నుంచి మంత్రిని కావచ్చు ముఖ్యమంత్రి వాళ్ళు ఏం సపోర్ట్ లేదు అనే బాధ తప్ప వేరేది ఇప్పటిదాకా ఏం లేదు సార్ ఇప్పుడు దసరా వస్తుంది సార్ దీపావళి వస్తుంది సార్ పిల్లలు చదువుతున్నారు ఒక్కొక్కళ్ళకి ఫీజులు కట్టలేకపోతున్నారు సార్ స్కూల్ కుట్టుండి పంపిస్తున్నారు సార్ బయటకి ఘోరమైన పరిస్థితి సార్ ఎవరికి చెప్పుకుంటారు సార్ ఎవరు నాయం చెప్తలేడు ఇంకా కొంత ఘోరమా సార్ తిండి కూడా లేదు సార్ అది కూడా కష్టమే సార్ అతి కష్టం మేము చేసేది పదిహేను వేలు పన్నెండు వేల జీతం కి ఏమద్దాం సార్ మాకు అది కూడా ఇస్తలేరు అది కూడా చక్కగా వస్తలేదు సార్ అది ఘోరం సార్ పిల్లలు అయితే బయట ఇప్పుడు బయటకి ఎట్లా చదువుకుంటారు బతున్నాడుతున్నాను సార్ ఇంటికాడ ఉంటున్నారు వారం వారం రోజు పోయి కాలు పట్టుకుంటున్నాం సార్ రేపు వస్తే ఎల్లు వచ్చే ఇంకో నెల ఇట్లాంటి పరిస్థితి సార్ మాది ఇంత ఘోరంగా మేము ఎన్ని రోజుల నుంచి చెప్తుంటే రేవంత్ రెడ్డి స్పందన ఎవరు వాటి చూడలేదు సార్ ఏ స్పందన లేదు ఏం లేదు చేస్తే జయం లేకపోతే బంద్ కానీ కాంట్రాక్టర్ అక్కడికి వెళ్ళి వాళ్ళు తీసుకున్నారు చెత్త చేరాబాయి లేకపోతే బంద్గా అంటాడు వేరే పెట్టుకుంటా